అత్త సంక్రాంతి మనకు మా ఊరు కన వేసేలే అత్త.
సర్లే అమ్మా ఫో చెయ్యి అక్కడే ఉండు, మళ్ళీ రా వాకు నా కొడుకు రెండో పెళ్లి చేసుకుంటా. కాలే ఊకట్టన్నా ఫెయిర్ పో.
ఇప్పుడు అన్న నిజమే అత్త, ఫే రావచ్చు కదా.
ఊకటన్నా నీ సంతోషం కోసం.
మళ్ళీ పంచి.
నన్ను పంపించింటే నీకు రెండు అలా చైన్ ఇద్దాం అనుకుంటా.
అతను బట్టలు దొరుకుని ఇంకా
తెస్తా.
నిజంగా తెస్తావా నాకు రెండు తులాల చైను?
ఎలా నీ సంతోషం కోసం మాట చెప్తి.
మనకు అవసరమా?
ఏమరా నువ్వు రమేష్ కొడుకు కదా?
అవ్వక అక్క అక్క మా నాన్నకి పాకాక ప్లీజ్ అక్క.
సర్లే ఎవరే పని అని ఇంకోసారి తాగాకండి.
సర్లేక తాగంలేక.
ఈ రోజు రాత్రి ముఖ్యాంశాలు. పొద్దున దొడ్లో బీడీలు సిగరెట్లు తాగుకుంటూ దొరికిన రమేష్ కొడుకు. అలాగే పక్కన బీరు కూడా ఉన్నట్టుంది. ఇంకా ఇంకా కాదండి, మన నోట్లో గుట్కా కూడా ఉన్నట్టుంది.
అమ్మ మీ ఆయనకి ఆటలో హోల్ ఉంది, ఆపరేషన్కి రెండు లక్షలు ఖర్చు అవుతుంది.
హోల్ అంటే ఏంది సార్?
హోల్ అంటే రంధ్రం అమ్మా.
సర్లేండి సార్.
ఏం పాప ఏం చింత చేస్తున్నావు?
ఏం లేక నా మౌనికి గుండెలోన బొక్క పడిందంట, రెండు లక్షలు ఖర్చు చేస్తుండక.
అదంతా సుల్లే పాప, కానీ అవటం డబ్బులు గుంజని కట్ట చెప్పింటారు నీకు. ఏం బొక్క ఉన్నది ఏమున్నది. నువ్వు పని చెప్తా పని చెయ్యి. రాత్రి అందరు పనుకున్నాక రెండు గుడ్లు, నాలుగు నిమ్మకాయలు, రెండు టెంకాయలు నా రసాల కాడ తీసేసిరా. అప్పుడు అన్ని బొక్కలు మూసుకుంటాయి.
అంతే అంటావాక?
అంతే మరి.
ఆడాళ్ళు మీకు జోహార్లు ఆడాళ్ళు.
అక్క పార్సల్ వచ్చిందాక.
పార్సలా? మా ఇంట్లో ఎవరు చేయలే అబ్బా. ఏందది?
స్వప్నకు చీర తీసుకున్నావా?
ఎంత బాబు ఈ చీర?
ఐదు వేలక ఆల్రెడీ కట్టేసినారు.
నువ్వు ఇంట్లోకి రా.
ఇక మొదలెడదామా?
తల్లికి చెప్పులు తెమ్మంటే తెచ్చేదిలే గానీ లంగ నావటలు పెండ్లాలకైతే ఐదు ఐదు వేలు పెట్టి చీరలు కొనిస్తారు. దాంట్లో నెలలు ఉన్నందుకే ఒకటి డ్రమ్ములా కుక్కర్లో పెట్టినావే అవి. యాదో రోజు నిన్ను కూడా పెడుతుందిలే యాదో దాంట్లో.
దయచేసి నన్ను చంపేయండి.
రాత్రి అనంగా మొదలు పెట్టాడు సార్, తెల్లవారిన దాకా ఒకటే మ్యూజిక్. ఇంత గ్యాప్ కూడా ఇవ్వలేదు.
ఇదేమి ఆరున్నర అయినా కూడా లేచి లేదు, అట్ట పండుకుందబ్బా. దీన్నెట్ట లేపల్లో నాకు తెలుసు.
ఏమత్తా పొద్దు పొద్దున్న అట్ట సప్పుడు చేస్తున్నావు?
చక్కెర దొరుకుతలేదమ్మా టీ చేసుకుందామంటే.
నన్ను అడిగితే నేను చేసా కదా అత్త.
నువ్వు పండుకోలే అమ్మా, ఇంటి రెడ్డమ్మవి పది దాకా పండుకో.
చలి పెడుతున్నాను అనుకోలే అత్త, పానం మెత్త ఉంది.
లేచింగా మాకు ఎలా చలి పెడతలేదా, పానం బాలేదా అని అట్టనే పండుకుంటావా? లేచి టీ పెట్టుపా. ఏమింత చక్కెర వేసినావు, షుగర్ ఎక్కువై మంచిని సంపల్లని ఉండవా?
మంచి మంచిలకు వస్తుంది కదా సావు, నీకు వస్తలేందిరా పాలతు మొక్కలు నమ్మ.
తిన్నీకేమన్నా తీసుకురా పోయే బయట.
ఉండు మా అమ్మని అడిగి తెస్తా.
పోయే రెండు నాలుగు మా ఊరు వేస్తలే.
ఉండు మా అమ్మని అడిగి చెప్తా.
పాయే చిరంజీవి సినిమా కనదలు కోదుపా.
మా అమ్మని అడిగి పోదాంలే. రోయ్ లోపలికి రా.
ఉండు మా అమ్మ అడిగి వస్తా.
ఎర్రి పువ్వు అవ్వాలి అని ఉందా?
స్టార్ట్ అయ్యానా? అవురా, ఏ రప్పునరా స్టార్ట్ అయిందిరా.
ఇంట్లో చూద్దామంటే మా పిల్లలు అంటే బ్యాట్ బాల్ పెట్టినారు, బొమ్మలు పెడతారంటే.
మా పిల్లలు అట్టే పెడతారమ్మా. అవు
మా పిల్లలు బ్యాట్ బాల్ అంటే కాల్చింది తెలుస్తా.
ఇదేందమ్మా ఒకటే షాంపులు వస్తాయి.
ఏంటి షాంపులా?
ఈ నా వట చూడే ఒక్క రాగానుండి నేడు ఆ పిల్లని.
వాడు కానీ నా చేతి దొరకల్లా చింతపండు జాంపండే కావానికి.
వాళ్ళు ఏమి ఇంటి పక్కన వాళ్ళు అనుకోండి దొరకనికే.
దీప కట్టుకున్న చీర బాలు ఉందక్క.
నువ్వు కూడా తీసుకుందాం అనుకుంటే పాప వెయ్యి రూపాయలు చెప్ప పాటికి వెనక్కి వస్తుంది.
నాన్నొచ్చాడమ్మా.
ఈ నా బట్టలు ఎప్పుడు ఇంత కరెక్ట్ టైం కరెక్ట్ చేశారు.
ఇది ఆలోచన మా పానాలకి పది లక్షల కట్నం ఇస్తామని పెళ్ళి అయినప్పుడు ఎప్పుడు పది పైసలు కూడా ఎన్నికలే. ఇంకా ఇగో పాప ఈసారి గారు నువ్వు ఫుడ్ ఇంటికి పోతే కట్నమే తీసుకొని రావాల్సి ఇంటికి, ఇంకా లేకుంటే ఇంటికి కలపకూడదు ఒక్క నేను. ఏం పాప అటు వచ్చినావు ఒక మాట కూడా చెప్పకున్నావా?
వీళ్ళు ముందర కట్నం ఇస్తా అని చెప్పినామంట, వాళ్ళు కట్నం ఎందుకు పంపించినారు.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
బావా, మా పిల్ల నచ్చింది, కట్నం ఎంత ఇస్తావు మళ్ళా?
బావ, రెండు తలాల బంగారు ఇస్తా, పది లక్షలు ఇస్తా.
ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ అట్లాంటివి ఏం వాడదు కదా?
అట్లాంటివి ఏం ఆడదు మామ, ఓన్లీ మీషో ఒకటి వాడుతుంది.
మీరు ఇచ్చిన కట్నం మళ్ళీ మీ చోకే పోతాయి బాబా.